సర్టిఫికేట్లు ఉంటే కానీ నేను అథెంటిఫికేషన్ ఇవ్వము అంటున్నారు సార్.
ఇప్పుడు కులగణనకు సంబంధించి ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది గవర్నమెంట్. ఆ సర్క్యులర్ ఏంటి అని అంటే ఆహ్, కులగణనలో నైన్త్ కాలం ఉంటుందండి. తొమ్మిదో కాలంలో మీకు
నైన్త్
రిలీజియన్ అని ఏదైతే ఉందో
అవును సార్, ఇప్పుడు అదే వాళ్ళకి చెప్పాను సార్. ఇప్పుడు నేను తన పర్సన్ కూడా దగ్గర తీసుకెళ్ళాను, మాట్లాడిచ్చాను.
ఉమ్.
ఇప్పుడు ఆ విజయనాథన్ కూడా తీసుకెళ్ళాను
అన్ని అన్ని చోట్ల అన్ని చోట్ల మారుతున్నాయి సార్. ఒకవేళ మీరు మార్చలేను అని అంటే ఎందుకు మార్చలేరో ఒక పేపర్ రాసి ఇచ్చేసేయండి, నేను కలెక్టర్తో మాట్లాడుకుంటా.
సార్. నేను నాదట్ట ప్రాబ్లం సార్, వాళ్ళ అథెంటిఫికేషన్ వాళ్ళు మార్చాలి కదా.
ఎవరండి?
అది ఎంప్లాయీ సార్, సచివాలయం సెక్రటరీ కానీ
అదే సచివాలయం
వాళ్ళు సెక్రటరీ కూడా మాట్లాడించాను సార్.
ఆ, అదే సచివాలయం సెక్రటరీని ఒక పేపర్ మీద రాసి ఇచ్చేయమనండి. మేము రాసి ఇవ్వలేము, మేము దీన్ని మార్చలేము అని ఒక పేపర్ రాసి ఇచ్చేయమనండి. దానికి అఫిడవిట్ లింక్ చేసి నేను కలెక్టర్ దగ్గర నుంచి తెచ్చుకుంటా.
ఓకే సార్, ఇప్పుడు నేను మాట్లాడినట్టు సార్ అట్టనే సెక్రటరీ గారితో మాట్లాడదాం సార్, వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు రాసిస్తారు.
సరే కలుపు సు- అబ్బాయి సెక్రటరీ గారు కలుపు తీసుకో, సెక్రటరీ గారిని తీసుకో, సుబ్బారావు గారిని అయ్యగారు మాట్లాడతారు.
డమ్మే ఇది
సుబ్బా సెక్రటరీ గారిని కలపండి సార్, కలపండి అబ్బాయి.
సెక్రటరీ గారికి ఫోన్ కలపండి.
నెంబర్ చెప్పు, లేకపోతే నేను కలుపుతాను మీకు వాళ్ళకి.
సరే చెప్తానండి. Nine six
Nine six
seven double six
seven double six
eight one
eight one
eight one zero
eight one zero. Sir చూడండి, nine six seven double six eight one eight one zero.
eight one eight one zero.
Okay, next line.
లైన్లోనే ఉంటాను. వెళ్దాం చేప చేప ఏం చేసింది మేడమే? హలో
హలో ఎవరు?
హలో
హలో
హలో ఎవరంటున్నా మాట్లాడేది?
సార్, మాట్లాడండి సార్.
హలో నమస్తే అండి సెక్రటరీ గారు.
నమస్తే అండి, చెప్పండి.
ఆ, నేను క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ నుంచి అండి. నా పేరు పీటర్ పుట్ట. వాళ్ళకి రిలీజియన్ నైన్త్ కాలంలో ఉన్న రిలీజియన్ మార్చట్లేదంట.
ఏంటి సార్ విషయం?
నైన్త్ కాలంలో
ఇప్పుడు కులగణనకు సంబంధించి నైన్త్ కాలంలో రిలీజియన్ ఉంది కదా, రిలీజియన్ని వాళ్ళు క్రిస్టియన్ అని చెప్పి చేంజ్ చేసుకుంటుంటే మీరు మార్చట్లేదంట కదా.
మేము మార్చేదే కాదండి. ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ సర్టిఫికేట్ తీసుకొని ఉంటారు కదండి, దాని ప్రకారమే కదా చేసేది.
రిలీజియన్ సర్టి సపరేట్ సర్టిఫికెట్ వాళ్ళకి లేదండి.
ఆహా, గవర్నమెంట్ నుంచి అప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకుంటారు కదా సార్, మీకు తెలియదు ఉంది దానిలో. ఇప్పుడు వాళ్ళు దానికి సంబంధించి ఉంటుంది కదా ప్రూఫ్ అనేది, ఇట్లా మేము ఫలానా అనేది ఉంటుంది కదా.
అవునండి. అవును, అంతకుముందు తీసుకోలేదు, ఇప్పుడు సపరేట్గా జరుగుతున్నప్పుడు ఇప్పుడు తీసుకుంటారు. బేసిక్ కావాలంటే మీ సర్క్యులర్ చూడండి, మీకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి సర్క్యులర్లో ఉంటుంది. ఇప్పుడు కావాలని ఎవరు ఏది కావాలంటే అది చేంజ్ చేసుకోవచ్చు. కులగణన పెట్టింది దానికోసమే. మీరు ఒక్కసారి మీకు ఇచ్చినటువంటి సర్క్యులర్ చూడండి, చూసి దానిలో వాళ్ళు ఏ రిలీజియన్ రాయమంటే ఆ రిలీజియన్ రాయొచ్చు. లేదు మీరు రాయను అని అంటే కనుక ఎందుకు రాయరో చెప్పేసి మీరు ఒక పేపర్ రాసి ఇచ్చేస్తే దాన్ని అఫిడవిట్ చేసుకొని నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళి దాన్ని చేంజ్ చేసుకొని వస్తా.
ఓకేనండి. ఇప్పుడు ఒకసారి అది ఎంఆర్ఓ గారికి మేము చెప్పాము, వాళ్ళు చెప్తామన్నారు, దాన్ని బట్టి మేము చేస్తామండి.
లేదు సార్, ఎంఆర్ఓ గారితో మాట్లాడితే వాళ్ళు ఓకే అన్నారండి, మార్చమని చెప్పారు. మళ్ళీ ఆ మేడం గారు మార్చట్లేదు, శ్రావణి
మార్చమని చెప్
మేడం గారు
మేడం. ఎంఆర్ఓ గారు ఎంపీడీఓ గారి మీద ఇద్దరిని కలిసాను నిన్న, మాట్లాడాను. వాళ్ళిద్దరూ వాళ్ళ ఇష్ట ప్రకారం మార్చుకోవచ్చు, మీరు మార్చమని చెప్పారు. అదే అదే మాట శ్రావణి మేడం గారికి ఫోన్ చేపించి వినిపించాను, ఓకే అంది. మళ్ళీ ఈ రోజుకి వచ్చి రివర్స్లో నువ్వెవరో నాకు తెలియదు, సర్టిఫికేట్ తీసుకొని రా అని ఈ ఇర్రెస్పాన్సిబిలిటీగా మాట్లాడుతున్నారు. ఎంప్లాయీగా అసలుకి ఎలా వాళ్ళని అలర్ట్ చేసారో అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు, నేనేమన్నాను వాళ్ళకి దాని ప్రకారం కనుక్కొని నేను చెప్తానండి అని చెప్పాను కదా మీరు మొన్న ఫోన్ చేసినప్పుడు.
కాదు సార్, మీరు అవ్వదని చెప్తున్నారు కదా. మీరు నేను నా ఫోర్ డేస్ నుంచి డ్యూటీలో ఫోర్ డేస్ నుంచి పర్మిషన్ అడిగి తిరుగుతూనే ఉన్నాను మీ చుట్టూరు. మీరు అసలు రెస్పాండే అవ్వట్లేదండి.
మేము రెస్పాండ్ అవ్వట్లేదా?
మీరు రెస్పాండ్ అంటే అవుతున్నారు, దానికి ఆప్షన్ ఎన్నుకోవటానికి మీరు విముఖత చూపించట్లేదు, మాకు వ్యతిరేకత చూపిస్తున్నారు. అందుకని మేము అయ్యగారిని కలవాల్సి వస్తుంది.
సరేనండి.
సరే సార్ మీరు
ఇప్పుడు మీరు మీకు మామూలుగా ఏంటంటే సర్టిఫికేటు బట్టి మేము చేస్తామండి. ఇప్పుడు మీరేంది మాకు ఆ సర్టిఫికేట్, ఇప్పుడు మీరు రెండు చెప్తున్నారు, మతం అని ఇప్పుడు క్యాస్ట్ వచ్చేసరికి ఎస్సీ క్రిస్టియన్ అంటున్నారు, మళ్ళీ ఎస్సీ అంటున్నారు. అర్థమైందండి? ఇప్పుడు అలా ఉంటా అలా ఉండేదైతే మాకేమీ చెప్పలేదు ఆ విధంగా ఉండొచ్చు అనేది.
అది నేను ఒకసారి ఎంఆర్ఓ గారి నుంచి క్లారిటీ తీసుకొని చేస్తానండి.
మీరు కొద్దిగా త్వరగా క్లారిటీ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో నేను మళ్ళీ కాల్ చేస్తాను సార్. అది ఒకసారి నాకు ఫైనల్ చేసి చెప్పండి, ఎందుకంటే అది టైం అయిపోతుంది. రెండోది వీళ్ళు ఇబ్బంది పడతారు. లేదు కాదు కూడదంటే నేను వచ్చి కలెక్టర్ని కలుస్తాను, దాన్ని బట్టి ఒక మీటింగ్ కండక్ట్ చేద్దామండి. ఇది ఎందుకంటే
సరేనండి, నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడి వాళ్ళు ఇస్తే దాని ప్రకారం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బీ బీసీఈ అంటే క్రిస్టియన్ కింద ఇప్పుడు మీరు ఆయన చెప్పే విధానం ఎలా ఉందండి, హిందూ మతం కాకుండా క్రిస్టియనే మళ్ళీ ఎస్సీ రావాలని అంటున్నారండి. అది నాకు తెలిసినంత వరకు అది మేము కనుక్కోవాల్సింది.
సార్ మీరు బీసీ పెడతా బీసీ పెడతానంటే నాకు చాలా సంతోషం, మీరు పెట్టను అంటున్నారు కదా, అదే నాకు కొంచెం ప్రాబ్లం.
ఇప్పుడు అది ఇప్పుడు ఆల్రెడీ అట్లా సర్టిఫికేట్ ఉన్నదనుకోండి, మేము కూడా దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తాం, మాకు పెద్ద సమస్య ఉండదు.
అవును సార్, సర్టిఫికెట్ ఎప్పుడు మధ్యలో సరిచేసేది కాదు. ఇప్పుడు కులగణన అనేది వచ్చింది కాబట్టి ఇదే బేసిక్ మీకు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారంగా ఈ బేసిక్ బేస్ చేసుకొని మీరు ఇప్పుడు సర్టిఫికెట్ ఇవ్వచ్చు. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సర్టిఫికెట్ బేసు. మీకు ఇచ్చిన సర్క్యులర్లో ఉంటుంది చూడండి సార్.
ఇప్పుడు జస్ట్ వాళ్ళు మాకు
మీకు ఇచ్చిన జీవో ఇప్పుడు కులగణన జీవోకి సంబంధించి ఒకసారి మీరు పూర్తిగా చదవండి, మీకు అర్థమైపోతుంది.
సరేనండి, మేము ఆల్రెడీ పై అధికారులతో మాట్లాడి మేము చేస్తాము. అది ఐదో తారీఖు దాకా ఉంది, ఈ లోపు మేము క్లియర్ తీసుకుంటాం.
అవును సార్, ఇప్పటి వరకు మాట్లాడలేదా? ఇప్పటి వరకు ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడలేదా?
ఏంటండి ఎవరు మేము చెప్పాము. ఇప్పుడు మీరు మీరు చెప్పారు, నేను పై వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు నా ఒక్కటే కాదు కదా, వాళ్ళకి చాలా పనులు ఉంటాయి కదా.
ముందు ఈ పని చూడమనండి, ఎందుకనంటే కులగణనకు సంబంధించి ఈ పని ఇప్పుడు ఎమర్జెన్సీ కదా. ఈ పని చూడమనండి. ఈ పని ఈ పని చూసిన తర్వాత మిగిలిన పనులు చూడండి.
ఎంఆర్
అది సరిచేయండి, వెంటనే సరిచేయండి. ఇది ఒక్క సమస్య కాదు, మాకు వచ్చేయి కొన్ని వందల సమస్యలు ఉన్నాయి ఇది దీని మీద. వాటన్నిటిని సరి చేసుకుంటూ వస్తున్నాం. మీరు కూడా ఇట్లా డిలే చేసుకుంటూ డిలే చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా డిలే అయిపోతూ ఉంటాయి.
ఇప్పుడు అది నేను ఎంఆర్ఓ గారికి చెప్పాము ఆల్రెడీ, వాళ్ళు దాని గురించి మేము చెప్తామన్నారు. నేను మాట్లాడినాక అది క్లారిటీ అనేది ఇస్తామండి, వాలంటీర్కి చెప్తాను నేను.
అలాగే సరే, మీరు ఆ క్లారిటీ ఒక అరగంటలో చెప్పండి సార్.
ఓకేనండి, ఓకే.
బ్రదర్, ఒక అరగంటలో సార్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మరలా నాకు ఫోన్ చేయండి.
ఓకేనయ్య గారు, అలాగేనయ్య గారు, ఓకేనండి, ఓకే.
ఓకే.